కాలే ఫాలో అవుతాడు. ఒక కాఫీ షాప్లో ఇద్దరు మీట్ అవుతారు. ఒక్కసారిగా చూసి రాహుల్ షాక్ అయిపోతాడు. అంటే రాజు బ్రతికే ఉన్నాడన్నమాట. మరి రాజు కావ్యతో మాట్లాడినప్పుడు ఇంటికి రావాలి కదా అనుకుంటూనే ఉంటాడు. అనుకుంటూ ఉండగానే వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం వీడియో తీసి వెంటనే రుద్రానికి పంపించేస్తాడు. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, రాజు బ్రతికే ఉన్నాడైతే అని చెప్పాను. కానీ అవును మమ్మీ, చూడగానే నేను షాక్ అయ్యాను, రాజు నిజంగా బ్రతికే ఉన్నాడు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయమంటా మమ్మీ అనగానే, సరే రాజు ఎక్కడికి వెళ్తున్నాడో చూసుకో, కావ్యను ఫాలో అవ్వడం ఆపేసి రాజు వెనకాల ఫాలో అయ్యి వెళ్ళు, రాజు ఎక్కడ ఉంటున్నాడు, ఏ ఇంటి దగ్గర ఉంటున్నాడు, ఏ ఏరియాలో ఉంటున్నాడో అన్నీ తెలుసుకో అని చెప్పనేసరికి సరే మమ్మీ అని చాటుగా ఉంటాడు. చాటుగా ఉండి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. రాజు అయితే అడుగుతాడు, కళావతి గారు చెప్పండి, మీకు నాకు ఉన్న బంధం ఏంటి? అసలు మీరు ఎందుకు నాతో ఇలా మాట్లాడుతున్నారు? కానీ నేను బంధం గురించి అడిగినప్పుడల్లా కూడా మాట దాటేస్తున్నారు. ఈరోజు నాకు ఖచ్చితంగా తెలియాలి అని చెప్పాను కానీ అది మీ గతంతో ముడిపడి ఉంది. డాక్టర్ చెప్పారు కదా, మిమ్మల్ని మిమ్మల్ని మీరుగా గతం గుర్తు తెచ్చుకోవాలి కానీ ఎదుటి వాళ్ళు గుర్తు చేయకూడదని. నేను గనక చేస్తే మీ ప్రాణానికి ప్రమాదం, సో మీరే గుర్తు తెచ్చుకోండి. మీకు నాకు ఉన్న బంధమేటో, మీకు నాకు ఉన్న అనుబంధం ఏంటో అని చెప్పనేసరికి నాకు గతం గుర్తు రావట్లేదండి అని చెప్పనేసరికి గుర్తు తెచ్చుకోండి, మీరు గతాన్ని మర్చిపోయారు కాబట్టి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది కదా, ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. మీరు ప్రయత్నించాలి, నాకు గతం గుర్తు రావాలి అని ఆలోచించండి, ఆలోచిస్తే ఖచ్చితంగా గుర్తొస్తుంది అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు మాత్రం మీరు చెప్పను అంటారు అనగానే లేదు, అది మీ గతంతో ముడిపడి ఉంది అని చెప్తున్నాను కదా, నేను చెప్పడం వల్ల మీకు గతం గుర్తురాదు, నేను చెప్పడం వల్ల అది మీ ప్రాణానికి ప్రమాదం కావచ్చు, సో మీరే తెలుసుకోవాలి అని మాట్లాడుతుంటారు. ఈ మాటలన్నీ విన్న రాహుల్కి ఒకటి అర్థమైపోతుంది, రాజు గతం మర్చిపోయాడన్న విషయం. అదే ఫోన్ చేసి చెప్తాడు రుద్రానికి. ఓహో, అసలు మ్యాటర్ ఇదన్నమాట, రాజ్ గతం మర్చిపోయాడు కాబట్టి రాజ్కి గతం గుర్తు చేసే ప్రయత్నాలు కావ్య అపర్ణ చేస్తున్నారన్నమాట. ఇప్పుడు రాజ్ ఎక్కడుంటున్నాడో తెలుసుకో రాహుల్, అప్పుడు మనం ఆడాల్సిన గేమ్ ఏటో చూద్దామని చెప్పి రుద్రాని కాస్త చెప్పడంతో సరేనని రాహుల్ కాస్త ఎదురు చూస్తాడు. కావ్య ఆలోచించండి ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ కొంతసేపు ఆలోచించి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక రాజు కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. రాజు వెనకాలే ఫాలో అయి వెళ్తాడు రాహుల్ అయితే. రాజు నేరుగా ఇంటికి వెళ్ళడం, కావ్యతో మాట్లాడడం తప్ప వేరే పనులేమీ ఉండవు కదా. నేరుగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయేసరికి రాజు పలానా చోట ఉంటున్నాడు మమ్మీ అని చెప్పాను కానీ, సరే నువ్వు ఇంటికి వచ్చేసే నేను వస్తాను అని చెప్పాను కానీ సరేనని ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఆ ఇంటి అడ్రస్ను బట్టి యామిని ఫోన్ నెంబర్ కనుక్కుంటారు రుద్రాణి వాళ్ళైతే. ఫోన్ నెంబర్ కనుక్కుని యామినికి ఫోన్ చేస్తుంది రుద్రాణి. ఏంటి యామిని ఏం చేస్తున్నావు అనగానే, ఎవరండి మీరు అని చెప్పాను కానీ, నేను నీకు తెలియదు కానీ నేను నీకు బాగా కావాల్సిన దాన్ని, నీ ఇంట్లో ఉంటున్నాడే రాజ్ నా మేనల్లుడు అని చెప్పనేసరికి, నా ఇంట్లో ఎవరు ఉండట్లేదనగాని, చూడు యామిని నీ ఇంట్లో రాజు ఉంటున్నాడని తెలుసు, రాజు గతం మర్చిపోయాడని తెలుసు, రాజు నువ్వు తొందరలో పెళ్లి చేసుకోబోతున్నావని కూడా తెలుసు, అసలు మనిద్దరం ఒకసారి మీట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పాను కానీ, ఎప్పుడు మీట్ అవుదాం ఎక్కడ మీట్ అవుదాం అని చెప్పాను కానీ, సరే పలానా చోటుకి వచ్చేయి అనగానే ఇద్దరు కూడా అక్కడ కలుసుకుంటారు. ఇద్దరు కూడా అక్కడ కలుసుకునేసరికి, ఏంటి అసలు మా రాజ్ నీ దగ్గరికి ఎలా వచ్చాడు అనగానే, రాజ్ నా దగ్గరికి రావడం ఏంటి, రాజ్ లైఫ్లోకి కావ్య కంటే ముందు నేనే ఉన్నాను అని చెప్పనేసరికి, ఏంటి కావ్య కంటే ముందు నువ్వున్నావా అని చెప్పాను కానీ అవును అంటూ తన గతాన్ని మొత్తం చెప్పుకొస్తుంది యామిని. ఈ గతంలో నీ శాడిజం బాగా కనిపిస్తుంది, అందుకే మా రాజ్ వదిలేసి వచ్చేసుంటాడు అనగాని, ఎప్పటికైనా రాజ్ నావాడే కాబట్టే కదా మళ్ళీ ఇప్పుడు ఇలా రాజ్ గతం మర్చిపోయి నా దగ్గరికి వచ్చాడు అని చెప్పనేసరికి, సరే నీకు రాజ్ కావాలి కదా అని చెప్పాను కానీ, కావాలి, దాని గురించి ఏం చేయడానికైనా నేను వెనకాడను అని చెప్పాను కానీ, మరి రాజ్ నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పనేసరికి, నేను పెళ్లి చేసుకోవాలని ఆరాటపడుతున్నాను, రాజ్ మాత్రం తన గతం గుర్తుకు రావాలి అని అంటున్నాడు అని చెప్పనేసరికి, అవునా తన గతం గుర్తు రావాలి అని అంటే మరి ఏం చేద్దామనుకుంటున్నావు అని చెప్పాను కానీ, అదే నాకు అర్థం కావట్లేదని చెప్పాను కానీ, మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత నాది, కానీ నన్ను మీ ఇంట్లోకి తీసుకెళ్ళగలవా అని చెప్పనేసరికి, మిమ్మల్ని చూడగానే గుర్తొస్తారేమో అని చెప్పాను కానీ, భార్యను చూస్తేనే గతం గుర్తురాని వాడు నన్ను చూస్తే ఎందుకు గతం గుర్తొస్తుంది, గుర్తురాదు, నేను మీ ఆంటీనంటూ నన్ను ఇంట్లోకి ఎంటర్ చేయించు, తర్వాత కథ నేను నడుపుతాను, మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను అని చెప్పాను కానీ, సరే ఎప్పుడొస్తారు అనగానే రేపు వస్తాను అని చెప్పనేసరికి ఇంకా రాహులు అపర్ణ రుద్రాణి కాస్త నాకు పెళ్ళుంది, నేను పెళ్ళికి వెళ్తున్నానని చెప్పి బ్యాగ్ తీసుకుని బ్యాగ్ కారులో పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఏంటి రుద్రాణి గారు పెళ్ళికి వెళ్తున్నారా? ఎప్పుడు వెళ్ళని రుద్రాణి గారు ఇప్పుడు పెళ్ళికి వెళ్ళడం ఏంటి అనుకుంటూనే ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అనుకుంటారు. అనుకున్న వాళ్ళు కాస్త అక్కడ ఎగ్జిట్ అయ్యి ఇక్కడ ఎంట్రీ ఇస్తుంది రుద్రాణి. ఇక్కడ తనతో పాటు కొడుకును కూడా తీసుకువెళ్ళడం అలవాటే కదా, సో కొడుకును కూడా పెళ్ళికి వేరే వైజాగ్ పెళ్ళికి వెళ్తున్నామని ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత రుద్రాణి ఇంట్లోనే ఉంటుంది. రాజు కావ్యతో మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడే యామిని వాళ్ళ ఆంటీ వచ్చారు అని చెప్పనేసరికి, యామిని వాళ్ళ ఆంటీ వచ్చారా, ఆవిడెవరు అని చెప్పాను కానీ నాకు గుర్తులేదు, యామిని వాళ్ళ ఆంటీ అంట, వాళ్ళ నాన్నకు చెల్లెలంట అని చెప్పనేసరికి అవునా, మరి ఇప్పుడు ఆవిడ ఎందుకు వచ్చారు అనగానే మా ఇద్దరి పెళ్లి గురించే ఆరాటపడుతున్నారు. నిజం చెప్పనా కళావతి గారు, నాకు అసలు యామినిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కళావతి గారు, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పైగా మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని చెప్తుంది. ఇప్పుడు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, నా గతం ఏంటో తెలుసుకోవాలన్న ఆరాటం తప్ప అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనగానే అదే అర్థం కావట్లేదు అని కావ్య సరే నాకు ఆఫీసుకు సమయం అయింది, నేను మళ్ళీ చేస్తానని ఆఫీస్కి బయలుదేరిపోతుంది. బయలుదేరిపోయేసరికి రాహులు వేరే అమ్మాయితో తిరుగుతూ ఉండడం కావ్య చూస్తుంది. చూసేసరికి ఇదేంటి వీళ్ళిద్దరూ పెళ్ళికి వెళ్ళారు కదా, మరి ఇప్పుడేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పి వెంటనే స్వప్నకు ఫోన్ చేసి అక్క రాహుల్ ఎక్కడ ఉన్నాడో కనుక్కో అక్క అని చెప్పాను కానీ సరేనని రాహుల్కి ఫోన్ చేస్తే ఎక్కడున్నారు అని చెప్పాను కానీ మేము వైజాగ్ పెళ్ళిలో ఉన్నామని చెప్పి రాహుల్ చెప్తాడు. చెప్పేసరికి కావ్యకు అనుమానం వస్తుంది. అనుమానం రావడంతో వెంటనే అపర్ణకి ఫోన్ చేస్తుంది. అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు కావ్య అని చెప్పనేసరికి రుద్రాణి గారికి మీ అబ్బాయి బ్రతికే ఉన్నారన్న విషయం ఏమన్నా తెలిసిందా అత్తయ్య అని చెప్పాను కానీ లేదే అని చెప్పాను కానీ ఇక్కడ చూస్తే రాహుల్ హైదరాబాద్లోనే ఉన్నాడు. పైగా వాళ్ళ ఇంటికి ఎవరో ఆంటీ వచ్చారంట, యామిని వాళ్ళ అత్తయ్య అని చెప్తున్నారు అని చెప్పనేసరికి అవునా, ఒక్కసారి రాజుని ఫోటో తీసి పెట్టమని చెప్పు, అప్పుడు మనకు తెలిసిపోతుంది కదా అని చెప్పాను కానీ సరే అని చెప్పి వెంటనే రాజుకి ఫోన్ చేస్తుంది. చెప్పండి కళావతి గారు అని చెప్పాను కానీ మీ ఆంటీని అదే యామిని వాళ్ళ ఆంటీని ఒకసారి ఫోటో తీసి పెట్టగలరా అని చెప్పాను కానీ ఓకే షూర్ అని చెప్పి మేడమేంచి కాస్త ఫోటో తీసి పెడతాడు. పెట్టేసరికి ఇంకెవరుంది, రుద్రాణి. రుద్రాణి ఫోటో అత్తయ్య అని చెప్పాను కానీ అంటే రుద్రానికి తెలిసిపోయినట్టుంది.
కావాలని రుద్రాణి అక్కడికి వెళ్ళి రాజ్కి యామినికి పెళ్లి చేయడానికి ప్లాన్ చేసిందా? అసలు ఈ రుద్రాణిలో మార్పు అంటూ రాదా కావ్య? ఎప్పుడూ మన కుటుంబాన్ని నాశనం చేయడానికే తప్ప కుటుంబంలో సంతోషం ఉండడానికి అస్సలు ఒప్పుకోదా ఏంటి అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదు అత్త, ఎప్పటికీ ఇంకా గతం గుర్తు రావట్లేదని మనం బాధపడుతుంటే పెళ్ళికి తొందర పెట్టి మళ్ళీ ఇద్దరికి పెళ్లి చేసే ఇక్కడి నుంచి వెళ్తానని కూర్చున్నారంట. రుద్రాణి గారు మంచి బాగా ప్లాన్ చేశారు. ఆంటీ అంటూ ఎంటర్ అయ్యి ప్లాన్ చేశారు. భార్యను చూసినప్పుడే గతం గుర్తు రాలేదు కాబట్టి ఆవిడ్ని చూసినా గతం గుర్తు రాదని ఆవిడ బాగా ధీమాగా వెళ్ళారని. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు కావ్య అని చెప్పనేసరికి ఏం చేస్తారో తెలియదు అత్తయ్య, అర్జెంటుగా రుద్రాణి గారిని ఇంటికి పిలిపించాలి అని చెప్పనేసరికి ఇంటికా, సరే ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తాను అనగాని ఎట్టి పరిస్థితుల్లో అనుమానం రాకూడదత్తయ్య, రుద్రాణి ఆ ఇంటి దగ్గరే ఉందన్న విషయం మనకు తెలిసిందని అస్సలు అనుమానం రాకూడదు అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను కదా, రుద్రాణిని ఇంటికి పిలిపించి చెప్తాను దాని పని. ఇన్ని రోజులు సర్లే సర్లే అని వదిలేసినా ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ఛాన్స్ లేదు. రుద్రాణిని కొడుకుని కూడా ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను కావ్య అని చెప్పాను. కానీ నన్ను నా భర్తను విడదీయడానికి చూసిన వాళ్ళను నేనెందుకు క్షమిస్తానత్తయ్య, నేను క్షమించను అని చెప్పి కావ్య అయితే అంటుంది. అనేసరికి సరే కావ్య నేను రుద్రానికి ఫోన్ చేస్తానని అపర్ణ కాస్త రుద్రానికి ఫోన్ చేస్తుంది. రుద్రాణి అని చెప్పాను కానీ చెప్పొదునా అని చెప్పాను కానీ ఏంటి పెళ్ళికి వెళ్ళి అక్కడే కూర్చున్నావు, ఏ ఇంటికి రావాల్సిన అవసరం లేదా ఏంటి, శాశ్వతంగా అక్కడే ఉండిపోతావా అని చెప్పాను. కానీ లేదొదినా ఇక్కడ ఒకళ్ళు పెళ్లి చేశాక వస్తాను అని చెప్పాను. కానీ అవునా, నీ ఇష్టం అయితే మేము ఇక్కడ ఆస్తి పంపకాలు చేస్తున్నారంట అని చెప్పనేసరికి ఆస్తి పంపకాలు ఏంటొదినా అని చెప్పాను. కానీ మామయ్య గారు ఆరోగ్యం బాగోలేదు కదా అందుకు ఆస్తి పంపకాలు చేస్తున్నారు, అందుకోసం వస్తే బాగుంటుంది లేకపోతే లేదు అని చెప్పాను. కానీ సరే అని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి ఎప్పుడూ లేనిది ఆస్తి పంపకాలంటుంది, ఏమో ముసలోడు నిజంగానే ఆస్తి పంపకాలు చేసేస్తున్నాడేమో, నేనక్కడ లేకపోతే మాత్రం ఆస్తి పంపకాలు జరగవు అని చెప్పి ఇంకా రుద్రాని కాస్త నాకు చిన్న పనుంది, నేను మళ్ళీ ఒక 2 డేస్లో వస్తానని చెప్పి రుద్రాని రాహుల్ ఇద్దరు బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి లాయర్తో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఎవరికి ఏమున్నాయి ఏంటి అన్నీ కూడా మాట్లాడుతున్నారేమో, ఆస్తి పంపకాలు చేసేస్తారేమోరా అనుకుంటూ లోపలికి వచ్చేసరికి సరే లాయర్ గారు ఇక మీరు వెళ్ళండి అనగానే లాయర్ గారు వెళ్ళిపోతారు. ఏంటొదినా ఆస్తి పంపకాలు జరిగిపోయాయా ఏంటి, నాకు రావాల్సింది ఆస్తి ఏమన్నా రాశారా అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళి ఎక్కడెక్కడో కూర్చుంటే నీకు ఆస్తి ఎలా రాసిస్తాను అని చెప్పాను. కానీ అదేంటి వదినా నువ్వు ఫోన్ చేయగానే వచ్చేసాను కదా అని చెప్పాను. కానీ చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది.
ఆస్తి పంపకాల కోసం అసలు నేను నీకు ఫోన్ ఎలా చేస్తాననుకున్నావు రుద్రాని? ఆస్తి అంటే వెనక ముందు ఆలోచించవా? అసలు నీకు నేను ఫోన్ చేసి మరీ ఇంటికి పిలిపిస్తానని అనుకున్నావా? నువ్వు ఇంట్లో లేకపోతేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అలాంటిది నిన్ను మళ్ళీ దెయ్యాన్ని ఇంటికి పిలిపించుకున్నట్టుగా పిలిపిస్తాను అనుకున్నావా? ఆస్తి పంపకాలనగానే వెనక ముందు ఆలోచన ఉండదే. అపర్ణ వదినేంటి ఆస్తి పంపకాల కోసం నాకు ఫోన్ చేయడం ఏంటి అన్న ఆలోచన కూడా లేకుండా తగుదనమ్మా అని ఎగేసుకుంటూ వెనక్కి వచ్చేసావు. నువ్వు నీ కొడుకు ఎక్కడికి వెళ్ళారు? పెళ్ళికి వెళ్ళారా? ఎక్కడా? వైజాగ్లో పెళ్ళా లేకపోతే హైదరాబాద్లో పెళ్లి చేద్దామని కూర్చుంటున్నావా అని చెప్పనేసరికి ఏంటి అపర్ణ అని చెప్పాను. కానీ మీకు ఇన్ని రోజులు ఎవరికి చెప్పని నిజం ఒకటి చెప్తున్నాను. మన రాజ్ బ్రతికే ఉన్నాడు, నా కల్లారా నేను చూశాను. కానీ రాజు మన ఇంటికొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే రాజు గతాన్ని మర్చిపోయాడు. గతం మర్చిపోవడం వల్లే మనం ఎవరో కూడా రాజుకి తెలియట్లేదు. అందుకే రాజుకి గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే తన ప్రాణానికి ప్రమాదమని కావ్య రాజుని కలుస్తుందే తప్ప తన గతం ఇదని చెప్పడం లేదు. నేను మొన్న అన్నదానానికి వెళ్ళింది కూడా రాజు దగ్గరికి అని చెప్పనేసరికి ఈ రుద్రాని రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం తెలుసుకుని అక్కడ ఒక తుందిలే యామిని అని రాజుని పెళ్లి చేసుకోబోతున్నానంటూ నాకే చెప్పింది. దాని దగ్గరికి వెళ్ళి దానితో చేతులు కలిపి రాజుకి ఆ యామినికి పెళ్లి చేయడానికి ఇదో పెళ్లి పెద్దగా వెళ్ళింది. మొగుడిని వదిలేసిన ఇదిని పెళ్ళాన్ని పట్టించుకొని వాడును పెళ్లి పెద్దగా వాళ్ళ ఇంటికి వెళ్ళి రాజుకిని అక్కడున్న యామినికి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పనేసరికి ఎంత పని చేసావే రుద్రాని, నీకు అసలు బుద్ధుందా? ఏ కావ్య జీవితం ఏమైపోవాలనుకున్నావు అని చెప్పనగానే ఏం మాట్లాడదు. అందుకే అత్తయ్య నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, రుద్రాణిని రాహుల్ని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని అని చెప్పాను. కానీ ఎందుకు గెంటేస్తారు వదినా, నేను ఇంటి ఆడబడుచున్నాను. కానీ చిచ్చి, నువ్వు ఇంటి ఆడబడుచువా? ఇంటి ఆడబడుచు అంటే ఏంటో తెలుసా? ఇంటి మేలును కోరుకుంటుంది. నువ్వు ఎప్పుడైనా నీ మనసు నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, ఇంటి మేలును ఎప్పుడైనా కోరుకున్నావా? ఎప్పుడైనా మేము సంతోషంగా ఉంటే నీ నోరు అదుపులో పెట్టుకున్నావా? మేము సంతోషంగా ఉంటే చూడలేవు. మరి నువ్వు ఇంటి ఆడబడుచుని అని ఎలా చెప్పగలుగుతున్నావు? ఇప్పుడు కావ్యరాజులిద్దరూ దూరంగా ఉంటున్నారు. రాజుకి గతం గుర్తు చేసే ప్రయత్నం చెయ్యాలి. అది లేకుండా రాజుని శాశ్వతంగా కావ్య నుంచి దూరం చేద్దామనుకుంటున్నావా? నిన్నసలు బ్రతకనివ్వనే అంటూ పీకి పట్టుకుంటుంది అపర్ణ అయితే. పట్టుకునేసరికి చిచి, నీలాంటి దాన్ని ప్రాణం తీసినా పాపం నాకే చుట్టుకుంటుంది, ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి నేను ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్ళను, నన్ను తీసుకొచ్చింది నువ్వు కాదు, మా నాన్న నన్ను తీసుకొచ్చాడు అని చెప్పనేసరికి నా పెద్ద కోడలు అపర్ణ చెప్పిందే నా నిర్ణయం. అపర్ణ, రుద్రాణిని బయటకు గెంటేసేయ్.
అది ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా సీతారామయ్య గారు కూడా మాట్లాడేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అదేంటి నాన్న, కూతురుగా చూసుకుంటానని కదా నువ్వు నన్ను ఇంటికి తీసుకొచ్చావు అనగానే, నేను కూతురుగా చూసుకుందామని తీసుకొచ్చానమ్మా, నువ్వే కొరివి దెయ్యంలా తయారవుతావని నాకు తెలియదు కదా. పోనీలే, తల్లి తండ్రిని కోల్పోయిందనివి అనాథల అనాథాశ్రమంలో ఉంచడం ఎందుకని నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నందుకు ఒక పామును తెచ్చుకుని పాముకు పాలు పోసినట్టుగా నిన్ను పెంచాము. నువ్వు పాలు తాగి మా కుటుంబం మీద, మా ఇంట్లో బిడ్డల మీద విషం చిమ్ముతావని కలలో కూడా అనుకోలేదు. నీ కొడుకుకి వారసత్వం రావడం కోసం, నీ కొడుకుకి పగ్గాలు చేతికి రావడం కోసం నా మనవడి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? పాపం కావ్య ఎంతగానో కష్టపడి రాజ్కి గతం గుర్తు చేయడానికి నానా తంటాలు పడుతుంటే నువ్వు కావ్య యామినికి రాజ్కి పెళ్లి చెయ్యాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా? నీకు కొంచెం కాకపోతే కొంచెం కూడా మానవత్వం లేదా అంటూ మాట్లాడేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ, చీ నోర్మి, నీ పాపిష్టి నోరుతో నన్ను నాన్న అని పిలవద్దు. అపర్ణ, ఇంట్లోంచి బయటకు గెంటేసేయ్. ఈ పాపిష్టిది మన ఇంట్లో ఎన్ని రోజులుంటే అన్ని రోజులు మన ఇంటికి దరిద్రమే చుట్టుకుంటుంది. ఇలాంటి దాన్ని క్షమించి ఇన్ని రోజులు మన ఇంట్లో పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ. వెంటనే ఇంట్లోంచి బయటకు గెంటేసేయని చెప్పాను కానీ, అది కాదు తాతయ్య గారు అని చెప్పాను కానీ, చూడు కావ్య, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడినా కానీ నీ చెంపలు పగులుతాయి, నోరు మూసుకుని ఉండు, చేసేది చూస్తూ ఉండు అంతే. ఈ రుద్రాని ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇలాంటి పాపిష్టిది ఇంట్లో ఉంటే మన కుటుంబం అంతా కన్నీళ్లతో ఉండడం తప్ప మన ముఖాల మీద ఎప్పుడూ సంతోషం ఉండదు. ఇలాంటి పాపిష్టిది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. దీని కనుచూపు కూడా మన ఇంటిలో వాళ్ళకి ఎవరికి తగలడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా అపర్ణ కాస్త మెడపట్టి బయటకి గెంటేస్తుంది. అది కాదు వదిన, ఇంకెప్పుడు ఎలాంటి తప్పు చేయను వదిన కానీ, చిచ్చి నిన్ను క్షమించడమా, నిన్ను క్షమించినా ఒకటే క్షమించకపోయినా ఒకటే, అయినా నీలాంటి దాన్ని క్షమించి ఇంట్లోకి తీసుకొస్తే మళ్ళీ మేము ఎంతో పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అప్పుడు ఇంట్లోంచి బయటికి పంపించేయమని మా అమ్మ చెప్పినా కావ్య బ్రతిమాలడం వల్ల నిన్ను ఇంట్లో పెట్టుకోవడం వల్ల దాని జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తున్నావు. ఇంకెందుకు నిన్ను ఇంట్లో పెట్టుకోవడం? నిన్ను ఇంట్లో పెట్టుకుని మేమెందుకు భరించాలి? మేము భరించలేము, అందుకే నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్నాను అని గెంటేసి తలుపులు మొహం మీదే వేసేసరికి ఏంటి మమ్మీ ఇలా జరిగింది అనగానే ఏం జరిగినా సరే రాజ్ మాత్రం గతం గుర్తు తెచ్చుకోవడానికి వీల్లేదు, రాజును మాత్రం ఇంటికి రానివ్వడానికి వీల్లేదు, రాజ్కి యామినికి పెళ్లి జరిగిపోవాల్సిందే, ఈ కావ్య జీవితాంతం ఇలా ఏడుస్తూ ఉండాల్సిందే అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి అదెలా జరుగుతుంది మమ్మీ అని చెప్పాను. కానీ ఉన్నాం కదా మనం, దగ్గరుండి జరిపేద్దాం. వాళ్ళు ఇంట్లోంచి బయటకు గెంటేశారు కానీ యామిని మనల్ని ఇంట్లోకి రానిస్తుంది కదా, అక్కడే చెప్దాం మొత్తం జరిగిన విషయం అని చెప్పి ఇంకా రుద్రాణి రాహుల్ కాస్త వెళ్తారు. మరి ఇప్పుడు వాళ్ళ ప్లాన్ని కావ్య అపర్ణ ఎలా తిప్పి కొడతారు? మరి రాజ్కి పెళ్లిపేటల వరకు వస్తే అప్పటికైనా గతం గుర్తొస్తుందా, లేక యామినిని కూడా పెళ్లి చేసుకునే పరిస్థితే వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.